Congress M P Chamala Kiran Kumar Reddy గారు, నిజానికి ఇలాంటి వాళ్ళు ఎట్లా రాజకీయాలకు వస్తున్నారో అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళని రాష్ట్ర ప్రజలు ఎట్లా గెలిపిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. అందులోనూ చదువుకున్న విద్యార్థులు కూడా ఇటువంటి చదువురాని మూర్ఖుల్ని గెలిపించడం కూడా అది దురదృష్టం. ఇలాంటి వాళ్ళని చూడడం నిజానికి చెప్పాలంటే ఎంత దురదృష్టం అంటే మనుషులంటే, ఈరోజు ఎస్ఆర్ఎస్పికి సరిగ్గా దాని మీనింగ్ తెలియకుండా ఎస్ఆర్ఎస్పి అని పలకడం రానోడు కూడా ఈరోజు ఎంపీ, అలాంటి వాడు కూడా ఈరోజు ఎంపీనే. ఆయన ముచ్చట్లు ఒకసారి వినుకునే ప్రయత్నం చేస్తే ఏమంటాడో చూద్దాం.
అక్కడ ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్ ఎస్ఎస్ఆర్సి ఎస్ఎస్ఆర్పి ఇవన్నీ కూడా పెండింగ్, చాలా పెండింగ్ ఉన్నాయి అక్కడ.
ఓ
కరెక్ట్ మా దగ్గర తుంగతుర్తి దాకా కూడా వస్తుంది. అక్కడ ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్ ఎస్ఎస్ఆర్సి ఎస్ఎస్ఆర్పి ఇవన్నీ కూడా పెండింగ్
మళ్ళీ వినండి, ఒరి అంకమ్మ మళ్ళీ చూసి కూడా ఎస్ఎస్ఆర్పి అంటాడు. మళ్ళీ చూసి ఓ మీరు విన్నారా, చూసిర్రా ఒకసారి చూడండి
అక్కడ ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్ ఎస్ఎస్ఆర్సి ఎస్ఎస్ఆర్పి ఇవన్నీ కూడా పెండింగ్, చాలా పెండింగ్ ఉన్నాయి అక్కడ.
మళ్ళీ.
కరెక్ట్ మా దగ్గర.
బాబ్రే, నీ కోటేషన్ వాళ్ళు అలా గుండెలు కావు నాయనో, నిజం చెప్తున్నా కదా. నీ కోటేషన్ వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఎతికినా కూడా దొరకని అద్భుతమైన ప్రజలు. ఎస్ఎస్ఆర్సిపి అట, ఇంకా వైఎస్ఆర్సిపి అనలే, ఎస్ఆర్ఎస్పి కాదు. నీకు ఎస్ఆర్ఎస్పి కెనాల్ల గురించే చక్కగా పేరే బలకత్తలేదు. మీరా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద పోయి కూర్చొని మాట్లాడేది? మీరా ఎంపీలు ఆ యొక్క దేవదుల ప్రాజెక్టు గురించి తెలియని వాళ్ళు, ఆ యొక్క గోదావరి బేసిన్ ఏడుందో తెలియని వాళ్ళు, ఆ యొక్క గోదావరి యొక్క నీటి ఎన్ని టీఎంసీలు తెలంగాణకు రావాలి, కృష్ణా జలాల నుంచి ఎన్ని టీఎంసీలు రావాలి, బనకచర్ల అంటే ఏంది, బనకచర్ల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏమి నష్టము, చంద్రబాబు నాయుడు గారు ఏం నాటకాలు చేస్తూ ఉన్నాడు, దాన్ని ఏ విధంగా తిప్పికొడదామని పోయి ప్రెస్ మీట్ పెడదామని మీరు కూర్చున్నారా? దద్దమ్మ ముఖాలు వేసుకొని, చదువు సంధ్యలేని ముఖాలు వేసుకొని మీరు చక్కగా పది కూడా పాస్ కాలే. నాకు తెలిసి మీరు ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, పదో తరగతి వరకు జంపు చేసిన బ్యాచ్ కావచ్చు నాకు తెలిసి అయితే. మీరు జంపు చేసిన బ్యాచే. మీ ముఖాలు చూస్తేనే తేట తెల్లం అవుపడతా ఉంది. చదువు సంధ్యాలేని దద్దమ్మ లెక్క మీరే అవుపడతా ఉన్నారు. ఇంకేడ మీరు ప్రజల గురించి కొట్లాడేది? ఇంకా తెలంగాణ రాష్ట్ర నీటి వాటలపైన మీరెక్కడ మాట్లాడేది? ఇంత విచిత్ర ఇంత విడ్డూరం కాకపోతే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం బస్టు పట్టడానికి ఆగం చేయడానికి మోపారు తప్ప ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికైనా, ఆ ముఖ్యమంత్రులకైనా, మంత్రులకైనా, ఈ ఎమ్మెల్యేలకైనా, ఆఫ్టర్ ఆల్ ఈ ఎంపీలకైనా మినిమం అవగాహన ఉండద్దా? ఎస్ఆర్ఎస్పి, ఎస్ఎస్ఆర్సిపి కాదు ఎస్ఆర్ఎస్పి, అది కూడా తెలియకుండా మీరు పోయి బనకచర్ల మీద కూర్చున్నారంటే నిజానికి మిమ్మల్ని దేంతో కొట్టాలి? ఆ రాష్ట్ర ప్రజలు మీకు ఓటేసినందుకు మిమ్మల్ని దేంతో కొట్టాలి? మీరేదో పొడుగుస్తారు, మీరేదో పీక్కొస్తారు, లాక్కొస్తారంటే కదా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ని వద్దనుకొని, పదేళ్ల అద్భుతాన్ని వద్దనుకొని, అరవై ఏళ్ళ చీకటిని మళ్ళీ ఏరుకోరి తెచ్చుకుంది ప్రజలే కదా. మరి మీరు అంతో కొంత మీరేందో హీరోయిజాన్ని చూపెట్టుకోవాల్సింది పోయి, మీ యొక్క రాజకీయ పవర్ ఏందో చూపెట్టుకోవాల్సింది పోయి, మీ యొక్క దమ్మేందో చూపెట్టుకోవాల్సింది పోయి, ఈరోజు చిల్లి గవ్వలేనుడు కూడా పౌరుషానికి పోయి పంచాయతీలో కూర్చుంటాడు. మీకు అన్నీ ఉన్నా, రాష్ట్రం పైన పదివే ఉన్నా, మీకు బనకచర్ల పైన ఎవడో వచ్చి మన తెలంగాణ రాష్ట్ర నీళ్లను దోపిడీ చేసుకుపోతూ ఉంటే దాని మీద నుంచి కొట్టాడే సోయలేని వాళ్ళు మీకు బనకచర్ల దాకేందుకు? ఎస్ఆర్ఎస్పి కెనాల్ పేరు చక్కగా రాలే. ఆయన చెప్పిందే పదే పదే నాకే తిరుగుతుంది. ఎస్ఆర్ఎస్పి కెనాల్ పేరు నేనే మర్చిపోతున్నా. ఎస్ఎస్ఆర్ పదే పదే నాకు నోట్లలో తిరుగుతూ ఉంది ఎస్ఎస్ఆర్సిపి అని. ఇప్పుడు మా కెమెరామ్యాన్ అందిస్తేనే మళ్ళీ నేను చెప్పిన ఎస్ఆర్ఎస్పి అనేది మనకు ఊత పదం అది. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి కెనాల దగ్గర ఎంతోమంది ప్రజల పొలాలు ఆరిపోతూ ఉంటే ఆడ తీసుకెళ్ళినా ఆడ వీడియో తీసి తీసాం కాబట్టి ఆ పేరు నాకు అలవాటైపోయింది. దాని పూర దాని పరంగా పూర్తిగా శూన్యంగా తెలుసుకున్నాం కాబట్టి తెలంగాణ సమాజానికి కానీ ఎవరికైనా కానీ ఎస్ఆర్ఎస్పి గురించి అందరికీ తెలుసు. చదువురాని రైతన్న కూడా తెలుసు. మరి చదువు వచ్చిన ఈ గాడిదకి ఎందుకు తెలియదో నాకు అర్థం కావట్లేదు. ఎస్ఎస్ఆర్సిపి అట, ఇంకా నయం వైఎస్ఆర్సిపి అనలా. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు నీటి వాటల పైన కొట్లాడతారా? వీళ్ళ నీటి వాటల పైన కొట్లాడద్ది. ఈ చిత్రం ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఉండబడి తెలంగాణ రాష్ట్రం సర్వం ఆగమవుతూ ఉంది. మన నీటి వాటాలు మనం కొట్లాడి తెచ్చుకోలేకపోతున్నాం. మన నీటి వాటల పైన మనమే ఆగమవుతూ ఉన్నాం. దానికి ఇలాంటి వాళ్ళు తోడవ్వడము, ఇలాంటి వాళ్ళ వల్ల ఆ బనకచర్లకు గ్రాండ్ పర్మిషన్ రావడము, ఇది ఈ తీరుగానే అవుతూ ఉంది. ఇసుంటోళ్ళు విపరీతమైన దాపరించడం వల్ల నలుమూల నుంచి ఈ యొక్క కర్కోట రాక్షసులందరూ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడానికే పాలయ్యారు. మరి ఈయన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని అంత గౌరవంగా పిలవాల్సిన అవసరం కూడా లేదు. ఎస్ఎస్ఆర్సిపి అది పేరు పెట్టండి రేపటి నుంచి.